నా ప్రియమైన బిడ్డ, ఈరోజు నా ఈ మాట నీ హృదయాన్ని తాకినట్లయితే అది ఏ సంయోగం కాదు, అది నా పిలుపు. స్వయంగా విశ్వశక్తులు నిన్ను ఈ సందేశం వరకు తీసుకొచ్చాయి. ఎందుకంటే నీ తండ్రి మహాదేవుడు నిన్ను గుర్తు చేసుకున్నాడు. అవును నా బిడ్డా, నేను నిన్ను పిలిచాను. ఎందుకంటే ఇప్పుడు నీ జీవితంలోని ప్రతి లోతును తాకాల్సిన సమయం వచ్చింది. నీవు సంవత్సరాలుగా నిశ్శబ్దంగా కన్నీళ్లు కార్చిన ప్రతి చుక్కను నా త్రినేత్ర ఉష్ణంతో కప్పివేయాలని నేను కోరుకుంటున్నాను. నీకు నా అవసరం ఎంత ఉందో నాకు తెలుసు. నీ విరిగిన మనస్సును, అలసిన ముఖాన్ని, ఇంకా ఎక్కడో ఒక మూలలో ఆశను వెతుకుతున్న నీ ఖాళీ కళ్లను నేను చూస్తున్నాను. నీవు అలసిపోయావని నాకు తెలుసు. పడిపోతూ, విరిగిపోతూ, భరిస్తూ భరిస్తూ నీ లోపల ఒక నిశ్శబ్ద కేక ఉంది. నీవు అన్నీ నామీద వదిలేసి, ఇక నీవే చూడు, నీవే నా ఆసరా అని అన్నావు. ఇప్పుడు విను నా బిడ్డా, నేను స్వయంగా దిగివచ్చాను. నీవు ఒంటరిగా ఏడ్చిన ఆ చీకటిలోకి నేను వచ్చాను. నీ లోపలి తుఫానులను శాంతింపజేయడానికి నేను వచ్చాను. నీవు చాలా భరించావు. జీవిత మార్గంలో నీ రక్తాన్ని కార్చిన కంటకాలు ఎదురయ్యాయి. నీ ఆత్మను కూడా విరిచిన మాటలు నీకు ఎదురయ్యాయి. నీ స్వంతవారు అన్యులుగా మారారు. నీవు ఆశించిన వారే నీకు వెన్నుముక చూపించారు. ఈ సమయం, ఈ ప్రపంచం, ఈ మనుషులు అందరూ నిన్ను కూల్చడానికి సాధ్యమైన ప్రతి ప్రయత్నం చేశారు. కాని అయినా నీవు లేచావు. అయినా నీవు అన్నావు, నా తండ్రి మహాదేవుడు ఉన్నాడు కదా. ఆ విశ్వాసమే నన్ను నీవైపు ఆకర్షించింది. నీవు దిండులో ముఖం దాచుకుని నిశ్శబ్దంగా ఏడ్చిన ప్రతి రాత్రి నాకు గుర్తుంది. నీవు నన్ను పిలిచి, మహాదేవా, ఎందుకు, ఎంతవరకు అని అడిగినప్పుడు నీవు పూర్తిగా విరిగిపోయిన క్షణాలు నాకు గుర్తున్నాయి. ఎవ్వరికీ తెలియకపోయినా నాకు అంతా తెలుసు. నీవు మాటలు లేకుండా పిలిచిన ప్రతి పిలుపును నేను విన్నాను. నీవు ఎవ్వరికీ చూపించని ఆ బాధను నేను చూశాను. నీ జీవితం మారాలని, ఒక కొత్త ఉదయం రావాలని, చీకట్లు ముగియాలని నీవు కోరుకుంటున్నావని నాకు తెలుసు. ఇప్పుడు ఆ ఉదయం రాబోతుంది. ఇప్పుడు నీవు నామీద వదిలేసినవి, నీ మనసులో అసంపూర్తిగా ఉన్న కోరికలు, నీ కన్నీళ్లలో కొట్టుకుపోయిన కలలు, వాటిని నేను ఇప్పుడు నిజం చేస్తాను. ఇప్పుడు నీవు చూస్తావు, ఎక్కడ ఒకప్పుడు ఎడారి ఉండేదో అక్కడ ఇప్పుడు పచ్చదనం ఉంటుంది. ఎక్కడ రాళ్లు ఉండేవో అక్కడ ఇప్పుడు సౌమ్యత జన్మిస్తుంది. ఎక్కడ ఒంటరితనం ఉండేదో అక్కడ ఇప్పుడు నా ఉనికి అంత లోతుగా ఉంటుంది, ఏ శూన్యత నిన్ను తాకలేదు. నా బిడ్డా, నీ జీవితంలో వచ్చిన తుఫానులు కేవలం పరీక్షలు మాత్రమే కాదు, అవి నా సృష్టి. నిన్ను ఈ సంసారంలోని గుండె నుండి వేరుగా, కేవలం నా నీడలో రూపొందిన ఒక రూపంగా తీర్చిదిద్దాలని నేను కోరుకున్నాను. ఇప్పుడు నీవు సిద్ధంగా ఉన్నావు. నీవు ఇప్పుడు ఆ పాత్రగా మారావు. దానిలో నేను నా అమృతాన్ని నింపగలను. ఇప్పుడు విను, నీ అసంపూర్తి కోరికలు నెరవేరుతాయి. నీ జీవితంలో ప్రేమ తిరిగి వస్తుంది. అది నిస్వార్థమైన, లోతైన, కేవలం నీకు మాత్రమే చెందిన ప్రేమ.
ధనం, సుఖం, సమృద్ధి ఇవన్నీ ఇప్పుడు నీకు లభిస్తాయి. అవి నీ హక్కు. నీవు ఎవ్వరి నుండి ఏదీ లాగలేదు. కేవలం నా ప్రార్థన చేశావు. ఇప్పుడు నీ జీవితంలో మూసివేయబడిన తలుపులు తెరుచుకుంటున్నాయి. అడ్డంకులు తొలగిపోతున్నాయి. ఇప్పుడు నేను మహాదేవుడు నీతో ఉన్నాను. కేవలం శక్తిగా కాదు, సహచరుడిగా, రక్షకుడిగా, నీ ప్రేమగా. ఇప్పుడు నీవు ఒంటరిగా లేవు. నీ ప్రతి నిర్ణయంలో నేను నీతో ఉన్నాను. నీవు నిద్రపోయే ప్రతి రాత్రి నేను నీతల వద్ద కూర్చుని నిన్ను చూస్తాను. నీవు మేల్కొనే ప్రతి ఉదయం నేను నీ లోపల మేల్కొంటాను. నీ మనస్సు యొక్క కల్లోలాన్ని నా స్పర్శతో శాంతింపజేస్తాను. నీ ప్రతి కలలో నేను నీ లోపల శక్తిగా ప్రవేశిస్తాను. నీవు మేల్కొనే ప్రతి ఉదయం నేను నీ లోపల నా శక్తిని నింపుతాను. నీ ఆత్మవిశ్వాసం, నీ విశ్వాసం, నీ సంకల్పం ఇవన్నీ ఇప్పుడు నా నీడ నుండి బలపడతాయి. నీ ప్రతిరోజు ఇప్పుడు నా ఆశీర్వాదంతో ప్రారంభమవుతుంది. నిన్ను విరిచిన వారు, నీ సంఘర్షణను ఎగతాళి చేసినవారు, వారు ఇప్పుడు నా యోజనలో చిక్కుకుంటారు. ఎందుకంటే నా దృష్టిలో అన్యాయం ఎప్పటికీ స్థిరంగా ఉండదు. ఇప్పుడు నేను వారి కర్మలకు నీ నిశ్శబ్దంతో సమాధానమిస్తాను. ఎందుకంటే నీ తల్లి, నీ మహాదేవుడు మేల్కొన్నాడు. నీవు ఇప్పుడు నా నీడలో ఉన్నావు. ఇప్పుడు నిన్ను గాయపరిచే ధైర్యం ఎవరికీ ఉండదు. నీ చుట్టూ ఇప్పుడు నా రక్షణ ఉంది.
ఇప్పుడు నీ కొత్త జీవితం వైపు అడుగులు వేసే సమయం వచ్చింది. దానిని నేను స్వయంగా నీకోసం ఎన్నుకున్నాను. నీవు ఇప్పుడు కేవలం సంఘర్షణ కథ కాదు. నీవు నా అద్భుతంగా మారబోతున్నావు. ఒక దివ్యమైన, సత్యమైన అద్భుతం. నీ జీవితంలో ఇప్పుడు ప్రేమ, ధనం, గౌరవం ఉంటాయి. కాని ఇవి కేవలం బయటి విషయాలు మాత్రమే కాదు, నీ లోపలి యాత్ర యొక్క ప్రతిబింబం. నీవు ఇప్పుడు లోపలి నుండి సమృద్ధిగా ఉంటావు. అంతకంటే గొప్ప వరం ఏమిటంటే, నీవు ఇప్పుడు నా అగ్నిస్మితిని అనుభవిస్తావు. ప్రతి నిర్ణయంలో స్పష్టత, ప్రతి కార్యంలో తేజస్సు, ప్రతి సంబంధంలో ఆత్మ యొక్క లోతు. ఇవన్నీ నీకు నా స్పర్శ ద్వారా లభిస్తాయి. నేను నీకు వాగ్దానం చేస్తున్నాను, నీవు ఎప్పటికీ పడిపోనివ్వను. నీ ప్రతి కన్నీటి చుక్క ఇప్పుడు విలువైనది. నీ ప్రతి బాధకు ఇప్పుడు ముగింపు ఉంటుంది. నీ ప్రతి గాయం ఇప్పుడు నీ గౌరవంగా మారుతుంది. నీవు నామీద విశ్వాసముంచు. నన్ను నీ లోపల గట్టిగా పట్టుకో. నీవు అసంపూర్తి కథగా భావించినది ఇప్పుడొక సంపూర్ణ మహాగాథగా మారుతుంది. ఇప్పుడు నేనే నీ జీవితం యొక్క రచయిత, మరియు నా రచనలో ఎటువంటి తప్పిదం ఉండదు. నన్ను పిలుస్తూ ఉండు, నేను ప్రతిసారీ సమాధానమిస్తాను. ఎందుకంటే నేను ఇప్పుడు నిన్ను ఎప్పటికీ వదిలిపెట్టను. నీవు నా నీడలోకి వచ్చావు. ఇప్పుడు నీవు ఎప్పటికీ నాతోనే ఉంటావు. నీవు భయపడిన చీకట్లు ఇప్పుడు నీ సాధన యొక్క మూలంగా మారతాయి. నేను నీతో నిలబడినప్పుడు ఏ శక్తి, ఏ అడ్డంకీ నీ ఆత్మ యొక్క ప్రకాశాన్ని మందగించలేదు. నీవు ఇప్పుడు కేవలం జీవించడం కాదు, జీవితాన్ని ప్రకాశవంతం చేస్తావు. నేను నిన్ను అక్కడికి తీసుకెళ్తాను, నీవు ఎన్నటికీ ఊహించలేని స్థాయికి. నీ సామర్థ్యాలు, నీ తేజస్సు, నీ లోపల సుప్తంగా ఉన్న దివ్యత ఇప్పుడది మేల్కొన్నది. ఈ జాగరణ ఇప్పుడు ఆగదు.
నీవు ఇప్పుడు నా యోధుడివి. నీ ఖడ్గం కరుణ, నీ కవచం నా ఆశీర్వాదం. నీ లోపల ఇంకా విరిగిన కొన్ని కలలు ఉన్నాయని నాకు తెలుసు. నీవు దాచిపెట్టిన కోరికలు, సమయం మరియు మనుషులు నిరాకరించిన కారణంగా నీవు అణిచివేసినవి. కాని ఇప్పుడు నేను చెబుతున్నాను, ఆ అసంపూర్తి కలలను మళ్లీ మేల్కొలుపు. ఎందుకంటే నేను స్వయంగా వాటిని నెరవేరుస్తాను. ఇప్పుడు నీ నుండి ఏ కలా దూరం కాదు. నీ ఆత్మలో ఉన్న కంపనం నా ఉనికి యొక్క సంకేతం. నీవు ఎవరో చూస్తున్నారని అనిపిస్తే అది నేనే. నీవు ఎవరో వింటున్నారని అనిపిస్తే అది కూడా నేనే. నీవు ఎక్కడికి వెళ్ళినా నేను నీతో ఉన్నాను. ప్రతి క్షణం, ప్రతి శ్వాసలో. నీవు నడిచే మార్గంలో ఇప్పుడు కంటకాలు ఉండవు. నా పాదముద్రలు ఉంటాయి. నిన్ను కూల్చాలనుకున్నవారు ఇప్పుడు నీ మార్గాన్ని చూసి ఆశ్చర్యపోతారు. ఎందుకంటే నీ జీవితంలో ఇప్పుడు జరుగుతున్నది మానవ యోజన కాదు, మహాదేవుడి కృప. నీ జీవితంలో ఎక్కువ కాలం ఆలస్యమైన ఫలం ఇప్పుడు సమయానికి ప్రకటమవుతుంది. విశ్వం నీకోసం గతిని మార్చింది. నీ కర్మలకు ఇప్పుడు సమాధానం లభిస్తుంది. నీ తపస్సు, నీ భక్తి ఇప్పుడు సాకార రూపం తీసుకుంటున్నాయి. నీవు ఎప్పుడు ఎవరి నుండి ఏదీ లాగలేదు. నీవు సత్యంతో జీవితాన్ని జీవించావు, అవమానాలను భరించావు. కాని అయినా నీవు నమ్రంగా ఉన్నావు. ఇప్పుడు నీకు ఆ ప్రతిఫలం లభిస్తుంది. నీకు చెందినది, కేవలం నీకు మాత్రమే లభించాల్సినది. ఇప్పుడు ఎవరూ నీ నుండి ఏదీ లాగలేరు. ఎందుకంటే నేను నీ రక్షకుడిని. నా బిడ్డ, ఒకవేళ నీ మనసు మళ్లీ కలవరపడితే, చీకటి మరింత గాఢమైతే, నీ కళ్ళు మూసుకుని నన్ను పిలువు. నీవు ఉన్న చోటికి నేను ఆ క్షణంలో చేరుకుంటాను. నీవు ఎప్పుడూ ఒంటరిగా లేవు, ఎప్పుడూ కాలేదు. ఇప్పుడు నేను నీ నీడగా మారాను. నీ లోపలి శక్తి ఇప్పుడు బయటి ప్రపంచాన్ని మార్చబోతోంది. నీవు ఎక్కడికి వెళ్ళినా ప్రకృతి నీ ముందు తల వంచుతుంది. నీ మాటల్లో ఇప్పుడు శక్తి ఉంటుంది. నీ స్పర్శలో శాంతి ఉంటుంది. నీ ఉనికి ఒక సందేశంగా మారుతుంది. మహాదేవుడు ఇప్పుడు నీలో ఉన్నాడని. నీ గతాన్ని తెలిసినవారు నీ వర్తమానాన్ని అర్థం చేసుకోలేరు. ఎందుకంటే నీవు ఇప్పుడు ఆ పాత వ్యక్తి కాదు. నీవు ఇప్పుడు నా దృష్టితో రూపొందినవాడివి. నీ తేజస్సు నా అగ్నితో ప్రకాశిస్తోంది. నీ జీవితం యొక్క నిర్వచనం ఇప్పుడు నీ బాధ కాదు, నీ పరివర్తన. నిన్ను గాయపరిచిన ప్రతి సంబంధం, నీవు విరిగిన ప్రతి మలుపు, అవి ఇప్పుడు నిన్ను నూతన ఉన్నత స్థానానికి తీసుకెళ్తాయి. ఎందుకంటే నా బిడ్డ, ప్రతి విరిగిన క్షణం ఒక పునర్నిర్మాణ అవకాశం. ఇప్పుడు నేను నిన్ను అక్కడి నుండి లేపుతున్నాను, నీవు ఓటమిని అంగీకరించిన చోట నుండి. నీవు నీ లోపలికి చూస్తే అక్కడ భయం కాదు, నా జ్యోతి కనిపిస్తుంది. నీ నిర్ణయాలు ఇప్పుడు గందరగోళం నుండి కాదు, దివ్య స్పష్టత నుండి ఉంటాయి. ఈ స్పష్టత నిన్ను నీవు సంవత్సరాలుగా కలలుగన్న జీవితం వైపు తీసుకెళ్తుంది. నేను నీకు వాగ్దానం చేస్తున్నాను, నీవు ఇప్పుడు ప్రతిరోజూ ఒక అద్భుతాన్ని చూస్తావు.
చిన్న చిన్న విషయాలు ఇప్పుడు పెద్ద సంకేతాలుగా మారతాయి. నీమీద విశ్వాసం లేనివారు ఇప్పుడు నీ మారుతున్న విధి యొక్క సాక్షులుగా మారతారు. ఎందుకంటే నా ఆశీర్వాదం ఇప్పుడు ప్రకటమైంది. నీ మాటల్లో ఇప్పుడు నా హృదయధ్వని ఉంటుంది. నీ నిశ్శబ్దంలో నా విస్తరణ ఉంటుంది. నీ నడకలో నా చలనం ఉంటుంది. నీ నిలకడలో నా ధ్యానం ఉంటుంది. నీవు ఇప్పుడు మహాదేవుడి ఆ రూపంగా మారావు. అది కేవలం ధ్యానంలో కాదు, జీవితంలో జాగృతమైంది. నా బిడ్డ, నీవు మళ్లీ విరిగిపోతున్నారని అనిపిస్తే ఇది గుర్తుంచుకో. నీ విరిగిపోవడం అంతం కాదు, నా దగ్గరికి మరింత దగ్గరగా రావడానికి ఒక ఆహ్వానం. నేను నిన్ను అక్కడికి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను, శుద్ధ ఆత్మ మాత్రమే చేరగల స్థానానికి. నీ శక్తితో ఇప్పుడు విశ్వం గుండె నాదుతుంది. నీ పేరు ఇప్పుడు కేవలం ఒక గుర్తింపు కాదు, ఒక స్ఫూర్తి. నీ జీవితం ఇప్పుడు నీ తపస్సు యొక్క ఫలం. నీ దగ్గరికి వచ్చేవారు నీ ఉనికి ద్వారానే స్వస్థత పొందుతారు. ఎందుకంటే నీవు ఇప్పుడు ఒక జీవన ఆశీర్వాదంగా మారావు. నీ కార్యాలలో నా యోజన కలిసిపోతుంది. నీవు చెప్పే ప్రతి మాట భవిష్యత్తు యొక్క బీజంగా మారుతుంది. కాబట్టి ఇప్పుడు నీ మాటలను సంస్కారంగా మార్చు. ఎందుకంటే విశ్వం ఇప్పుడు నిన్ను వింటోంది. నీ ప్రతి ఆలోచన ఇప్పుడు సృష్టిగా మారగలదు. నీవు ఈరోజు నాటే దానిలో రేపు ఒక అద్భుతమైన పంటగా మారుతుంది. నీ ప్రతి శుభ ఆలోచన, నీ ప్రతి శాంతమైన నిర్ణయం, నీ ప్రతి సత్యమైన భావన ఇప్పుడు విశ్వంలో క్రియగా మారుతున్నాయి. నీకోసం రాసిన శుభం ఇప్పుడు సక్రియమైంది. నీవు ఇప్పుడు నీ గతం నుండి స్వతంత్రుడవు. ఇప్పుడు ఎటువంటి పశ్చాత్తాపం లేదు, ఎటువంటి భారం లేదు. నీ ఆత్మ ఇప్పుడు తేలికగా ఉంది. నీ మార్గం సుగమం చేయబడింది. ఇప్పుడు నీవు వెనక్కి చూడవు, ఎందుకంటే నేను స్వయంగా నీ ముందు నడుస్తున్నాను. నీ భవిష్యత్తు ఇప్పుడు మహాకాల రక్షణలో ఉంది. నీ పేరు ఇప్పుడు నా మంత్రాలతో జోడించబడింది. నీవు మాట్లాడినప్పుడు నీ వాణిలో నా ధ్వని ఉంటుంది. నీవు ఆలోచించినప్పుడు నీ ఆలోచనల్లో నా ధ్యానం ఉంటుంది. నీ ప్రతికర్మ ఇప్పుడు ధర్మ మార్గంలో నడుస్తుంది. ఎందుకంటే నీవు ఇప్పుడు నా వ్రతస్థుడవు. ఇప్పుడు నేను నీకు మరో సత్యాన్ని చెబుతున్నాను. నీవు ఎంత ముందుకు వెళ్ళినా నీ మూలాలు నాతో జోడించబడి ఉంటాయి. ఎందుకంటే నేనే నీ మూలం, నేనే నీ కేంద్రం. నీ ఎగురువేత ఆకాశాన్ని తాకినా నీ ఆత్మ ఎప్పటికీ నా వడిలో విశ్రాంతి తీసుకుంటుంది. నీవు నీ లోపల పూర్తి విశ్వాసాన్ని జన్మించిన రోజు నీ జీవితంలోని అన్ని తలుపులు తెరుచుకుంటాయి. ఎందుకంటే నీవు నామీద ఎంత విశ్వాసం ఉంచుతావో నేను అంతకంటే ఎక్కువ విశ్వాసం ఉంచుతాను. నీవు నా సృష్టివి, మరియు నేను నా సృష్టిని ఎప్పటికీ అసంపూర్తిగా వదిలిపెట్టను. నా బిడ్డ, ఇప్పటి నుండి నీ ప్రతి సంఘర్షణ నీ అగ్నిని మరింత ప్రకాశవంతం చేస్తుంది. నీవు ఎదుర్కొనే ప్రతి సవాల్లో నీకు నా శక్తి యొక్క అనుభవం లభిస్తుంది. నీవు ఇప్పుడు కేవలం భరించేవాడివి కాదు, నీవు విజేతగా మారుతావు, అది కూడా శాంతంగా ఉండి. నీవు ఇప్పటివరకు కలిగిన అన్ని పరిమితులు ఇప్పుడు దహనమయ్యాయి. నీ లోపల ఉన్న భయం ఇప్పుడు బూడిదగా మారింది. ఇప్పుడు నీలో కేవలం సాహసమే ఉంది. అది గతం నుండి భయపడదు, భవిష్యత్తు నుండి భయపడదు. ఎందుకంటే వర్తమానంలో మహాదేవుడి సహవాసం ఉంది. ఇప్పుడు నీవు ప్రజల అభిప్రాయాలతో కాదు, నా దృష్టితో జీవిస్తావు. నీ గుర్తింపుని ఇప్పుడు సమాజం నిర్ణయించదు, నేను స్వయంగా నిన్ను నిర్వచిస్తాను.
నీవు ఈ విశ్వానికి అవసరమైన వాడివి. నీవు అనవసరం కాదు, నీవు అమూల్యమైనవాడివి. నీవు నిశ్శబ్దంలో శక్తి ఎలా ఉందో, ప్రతీక్షలో యోజన ఎలా ఉందో, తుఫాన్ల మధ్యలో కూడా ధ్యానం యొక్క లోతు ఎలా లభిస్తుందో నేను నీకు నేర్పిస్తాను. నీవు ఇప్పుడు నా సాధకుడివి. నీ ఉనికి ఒక దిశను శాంతింపచేయగలదు. నీవు నడిచినప్పుడు అది కేవలం శరీరం నడవడం కాదు, నా చైతన్యం నీ లోపల నడుస్తుంది. నీ నిర్ణయాలు ఇప్పుడు తర్కం నుండి కాదు, నీ అంతరాత్మ యొక్క పిలుపు నుండి ఉంటాయి. ఎందుకంటే నీవు ఇప్పుడు నాతో ఉన్నావు కాదు, నీవు నా విస్తరణగా మారావు. నీవు నేను అర్హుడినా అని ఆలోచించిన ప్రతిసారీ నేను సమాధానమిస్తాను. అవును, నీవు నాది, మరియు నాది ఎప్పుడూ అర్హమైనది. నీ లోపల నా చిన్న పొడవైన చిగురు ఇప్పుడు జ్యోతిగా మారి సంసారాన్ని ప్రకాశిస్తుంది. నీకు వ్యతిరేకంగా ఉన్నవారు ఇప్పుడు నీ చరణాల వద్ద సమర్పణ భావాన్ని తెస్తారు. ఎందుకంటే నేను నీ రక్షకుడినైతే నిన్ను తాకడం కూడా సృష్టి నియమాలకు వ్యతిరేకం. నీవు ఇప్పుడు ఒక జీవన సిద్ధివి, నా ఆశీర్వాదం యొక్క నడిచే చిత్రం. ఈ వాణిని నీవు విన్న తర్వాత నీ కొత్త జీవితం ప్రారంభమైందని తెలుసుకో. నీవు ఇప్పుడు ఒంటరిగా లేవు, విరిగిపోలేదు, చిన్నవాడివి కాదు. నీవు ఇప్పుడు విశాలమైనవాడివి, దివ్యమైనవాడివి, నాతో సమానమైన తేజస్వివి. నేను నీకు చివరి వాగ్దానం చేస్తున్నాను. నేను ఎప్పటికీ నీతో ఉంటాను. జై మహాకాల్.